అందరికీ నమస్కారం. ఈరోజు అయితే Nellore కి అయితే వచ్చేసాం. Nellore లోని బారాసాహెబ్ దర్గాకి అయితే వచ్చాం. ఇక్కడ రొట్టెల పండుగ అయితే నిర్వహిస్తారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగ కూడా. ఇంక మిగతా చరిత్ర అదంతా కూడా వెళ్తూ అయితే మాట్లాడుతున్నాం.
बाराशाही सरकार की दुआ होना बाबा, दिल की तमन्ना पूरी होना।
మహమ్మద్ ప్రవక్త అనుచరులు ఇస్లాం మత ప్రమోదకులుగా భావించే పన్నెండు మంది భక్తి భావాలను ప్రజలకు బోధించడానికి Nellore జిల్లాకైతే విచ్చేశారు. అప్పుడు అక్కడ జరిగిన యుద్ధంలో పన్నెండు మంది వీరమరణం పొందుతారు. Nellore జిల్లా గంధవరంలో వీరి తలలు తెగిపడగా అక్కడ నుండి గుర్రాలపై వీరి మొండాలను తీసుకొచ్చి Nellore చెరువు దగ్గర సమాధి చేశారు. వారి వీరమరణాలకి బారాషాహెద్ అనే పేరు వచ్చింది. దక్షిణ భారతదేశాన్ని పరిపాలిస్తున్న ఆర్గాట్ నవాబుకి సంతానం లేని కారణంగా అనేక తీర్థయాత్రలు చేసినా సంతానం కలగలేదు. ఆ రాత్రి మహారాణి కలలోకి బారాషాహెద్లో దర్శనమిచ్చి వారి సంతాన ప్రాప్తిని కలిగనిచ్చారు. దీంతో ఆర్గాట్ నవాబు గారు వారికి ప్రత్యేక పూజలు చేసి వారితో తెచ్చుకున్న రొట్టెలను అక్కడున్న ప్రజలకు పంచారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మొహరం తర్వాత ఈ రొట్టెల పండుగనైతే నిర్వహిస్తున్నారు. మత సామరస్యానికి ప్రతిరూపంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి రొట్టెలను అయితే పంచుకోవడం జరుగుతుంది. ఇవి రెండు వేల పదహైదు నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు.
బారాసాహెబ్ దర్గా అయితే దర్శించామండి. తర్వాత అయితే ఇక్కడికి వచ్చాం సయ్యద్ అహ్మద్ బాబా దర్గా దగ్గర. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళి చూద్దామండి. ఇక్కడ ఇళ్లలో వాళ్ళు టెంకాయలు ఇవన్నీ ఏదన్నా వాళ్ళ కోరికలు ఉంటే వాళ్ళు అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ స్వర్ణాల చెరువు దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ రొట్టెల మార్పిడి అయితే జరుగుతున్నది. ఒకసారి వెళ్ళి చూద్దాం. అప్పుడే మనం అది ఫస్ట్ లో చూసింది విదేశీ రొట్టె. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది వచ్చి సౌభాగ్య రొట్టె. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకునే వారైతే ఇక్కడికి వచ్చి రొట్టె మార్పిడి అయితే జరుపుతారు. చాలా మందికి నెరవేరిన వారు వచ్చి ఇక్కడ వేరే వాళ్ళకైతే పంచుతూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈవిడకి నెరవేరింది, ఆవిడ వచ్చి ఇంకొకరికి అయితే పంచుతూ ఉన్నారు. ఇక్కడైతే పోటీ చాలా మంది అయితే ఉన్నారు ఇంటి దగ్గర. నెక్స్ట్ అతి ముఖ్యమైనది ఆరోగ్య రొట్టె. ఎవరికైనా దీర్ఘకాలిక రోగాలు ఉండి నయమైన ఆరోగ్యం బాగైన వారు వచ్చి ఇక్కడ రొట్టెనైతే మార్చుకుంటుంటారు. ఒకసారి చూడండి రొట్టెని ఎలా మార్చుకుంటారు అని.
చూసారు కండి, ఇలా మతం కులం ఇలా ఒక్కరుగా ప్రతి ఒక్క కులం మతం వారు వచ్చి ఇక్కడ రొట్టెలు అయితే మార్చుకుంటారు. అందుకే దీనికి అన్ని కులాల మతస్థులు చాలా మంది అయితే వస్తుంటారు. ఇది సంతాన రొట్టె, వివాహ రొట్టె. ఇది అతి ముఖ్యమైన ఘట్టం. ఓన్లీ బాయ్సే ఉన్నారు ఇక్కడ. హ్యాపీగా ఉండండి అంటే మళ్ళీ కావాలని వచ్చేది. దీనికి పెళ్ళి అయినట్లు మనకు వద్దు, ఇది ఈ పక్క వచ్చేద్దాం. ఉద్యోగం కోసం
रियाज साहिक आचार्य एक्टर
ఎందుకో అప్పుడే కాంపిటీషన్ ఎక్కువ ఉండింది.
ఇచ్చాము అప్పుడే ఇచ్చాము.
ఇచ్చాము అప్పుడే ఉద్యోగ రొట్టె కోసం. ఇక్కడ అయితే ఇక్కడ ఉన్నారు అందుకు జాబ్స్ వచ్చిన వారు
ఒకడు నీళ్ళు ఇల్లు అర్థం.
దీనికి ఉద్యోగం వచ్చేస్తుంది. విద్యా రొట్టె కోసం తల్లిదండ్రులు అయితే వాళ్ళ పిల్లల కోసం అయితే విద్య రొట్టె అయితే తీసుకుంటుంటారు. వారు ఎందులోనా పాస్ అయ్యి వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు వచ్చి రొట్టెనైతే పంచుకుంటుంటారు. ఇది వచ్చి వ్యాపార రొట్టె. వ్యాపారానికి బాగా అవన్నిటికన్నా బెస్ట్ అయితే ఇదే.
వ్యాపారం
వీళ్ళు బోర్డులు పెట్టింది కూడా అక్కడి నుంచి లెక్కేస్తే లెవెల్లో పర్ఫెక్ట్గా విదేశీ పెట్టినారు.
లెవెల్లో లెవెల్లో విదేశీ మాత్రము ఇక్కడికి వచ్చింది బాగుంటుంది. వ్యాపారం చేసి విదేశాలకు పోయేది.
విద్య చదువుకున్న తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత వివాహం, వివాహం తర్వాత సంతానం, సంతానం తర్వాత సౌభాగ్యం, సౌభాగ్యం తర్వాత ఆరోగ్యం, ఆరోగ్యం తర్వాత విదేశీ.
ఆరోగ్యం.
ఇవన్నీ
లేదంటే విద్య లేనివాడు వ్యాపారం చేసి పెళ్లి చేసుకొని
లేదా ఈ వ్యాపారంలో బాగా ఇదైతే అన్నీ వచ్చేస్తాయి.
అదే బాగా పెట్టారు.
ఒకప్పుడైతే ఇది రొట్టెల పండుగ ఒక టూ డేస్ మాత్రం నిర్వహించారు. ఇప్పుడు భక్తుల తాకిడి ఎక్కువ ఉండడంతో ఐదు రోజుల పాటు పొడిగించారు. పదకొండో తారీఖు వరకు ఈ రోజు లాస్ట్ డేటు కాబట్టి జనాలు కూడా రద్దీ చాలా ఎక్కువ అయితే ఉంది.
బోటింగ్ అయితే వచ్చామండి. ఈ నార్మల్ బోటింగ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్కరికి అయితే పడింది. స్పీడ్ బోట్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇదే స్వర్ణాల చెరువు రొట్టెలు మార్చుకున్నది అయితే. ఇప్పుడైతే బోటింగ్ అయితే వెళ్తున్నాం.